ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్, సూర్యాపేట డిస్ట్రిక్ట్, సూర్యాపేట పక్కన ఎండపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు డేట్ వచ్చేసి 17వ తారీఖు మే నెల 2025 సంవత్సరం అండి. సమయం వచ్చేసి దాదాపు 10 గంటల 20 నిమిషాలు అవుతుంది. 10 గంటల 20 నిమిషాలు అవుతుందండి. ఈ రోజైతే ఢిల్లీ నుంచి ఒక కార్ అయితే కంటైనర్ ద్వారా అయితే హైదరాబాద్ వాసులకు హైదరాబాద్కి అయితే పంపించడం అయితే జరుగుతుందండి. ఈ కార్ వచ్చేసి మీకు తెలుసు అందరికీ, మన వాట్సాప్ గ్రూప్లో ఫొటోస్ పెడితే ఆ ఫోటో చూసి మనకు ఒక బ్రదర్ అయితే అడ్వాన్స్ అయితే వేయడం జరిగింది. ఆ తర్వాత ఢిల్లీకి వచ్చి ఆ వీడియో చేసి పోస్ట్ చేస్తే ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగిందండి. Ford EcoSport titanium Plus variant 2016 model, first owner, కేవలం 61,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కేవలం 61,000 కిలోమీటర్ మాత్రమే genuine reading. Single owner, first owner. రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు నేను ఆంధ్రప్రదేశ్ స్టేటు, ఈస్ట్ గోదావరి డిస్టిక్, వరుణ్ తేజ అనే అన్నయ్యకైతే 3,72,000కైతే ఢిల్లీలో అయితే ఇప్పించడం అయితే జరిగిందండి. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. ఫుల్ పేమెంట్ అయితే చేయడం అయితే జరిగింది బ్రదరు. కేవలం వాట్సాప్ గ్రూప్లో ఫోటో చూసి ఫుల్ పేమెంట్ అయితే చేయడం, అడ్వాన్స్ అయితే వేయడం జరిగిందండి. ఆ తర్వాత ఢిల్లీకి వచ్చి వీడియో పెడితే ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగింది బ్రదరు. ఏ విధంగా అయితే మనం నమ్మి పూర్తి అమౌంట్ అయితే కొట్టిండో అదే విధంగా బండి కూడా పూర్తిగా అన్ని విధాలుగా డాక్యుమెంట్స్ పరంగా కానీ ప్రతిదీ చూసుకొని కంటైనర్ వాళ్ళకైతే ఇచ్చి పంపించడం జరుగుతుందండి. యాక్చువల్ ఏంటంటే ఎవరు లేరు, ఇప్పుడు ఫోన్ పట్టుకున్న వ్యక్తే కంటైనర్ డ్రైవరు. నేను అతన్ని కూడా చూపిస్తా, నేను మాట్లాడిన తర్వాత అతన్ని కూడా చూపిస్తా. ఆ కంటైనర్ డ్రైవర్ వచ్చిండు 17వ తారీఖు మే నెల 2025 సంవత్సరం. ఈ రోజైతే కంటైనర్ ద్వారా అయితే పంపించడం జరుగుతుంది. గాడికి పాస్ కట్టేద్దాం. ఇతనే అండి కంటైనర్ డ్రైవరు. 17వ తారీఖు మే నెల 2025 సంవత్సరం. ఈ రోజైతే ఢిల్లీ నుంచి ఆంధ్రప్రదేశ్ స్టేటు ఈస్ట్ గోదావరి వాసులు వరుణ్ తేజ అనే అన్నయ్యకైతే సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అన్నయ్య ఈ వాట్సాప్ గ్రూప్లో కేవలం ఫోటోలు కూడా పెట్టలేదండి. ఫస్ట్ మీరు నమ్ముతారు నమ్మరు కానీ ఫోటోలు కూడా పెట్టలేదు. కేవలం వైట్ కలర్ EcoSport owner దగ్గర ఉంది, ఎవరికైనా కావాలంటే చెప్పండి అని ఒక తెలుగులో టైప్ చేసి పెట్టినా. ఆన్ the స్పాట్లో మనకు బ్రదరు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఈస్ట్ గోదావరి డిస్టిక్ నుంచి వరుణ్ తేజ అన్నయ్య కాల్ చేసి నాకు కావాలని చెప్పడం జరిగింది. కావాలని చెప్పి అడ్వాన్స్ కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత ఆ తర్వాత ఫొటోసు, తర్వాత వీడియోసు ఢిల్లీకి వచ్చి నేను వీడియో చేసి పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగిందండి. కారు మాత్రం ఎక్సలెంట్ ఉందండి. నేను చెప్పడం హెడ్లైట్ చాలు కరో.
కారు మాత్రం ఎక్సలెంట్ అయింది, ఎక్సలెంట్ ఉంది. ఒక్క గ్లాసు మారలేదు, ఒక్క పీసు మారలేదు. ప్రతి కారుకి నేను జనరల్ చెకప్ చేపిస్తాగా, మీ అందరికి తెలుసు. కారు తీసుకున్న తర్వాత జనరల్ చెకప్ చేపిస్తా ప్రతి కార్కి. ఈ కార్కి ఏంటంటే ఎటువంటి జనరల్ చెకప్ చేపియాల్సిన అవసరం లేదు. ప్రతిది అంతా పర్ఫెక్ట్ ఉంది. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. ఏ కార్కైనా నేను ఒక 1000 నుంచి 1500 రూపాయలు ఖర్చు పెడతా అండి. ఈ కార్కి అయితే ఏంటంటే ఏం లేదు. లేకపోయినందుకు అదే డబ్బులు పెట్టి నేను ఎల్ఈడి 1600 రూపాయలు పెట్టి LED head lamps అయితే వేయించడం జరిగిందండి. ఫోకస్ చూడొచ్చు, మస్తు మస్తు ఫుల్ ఫోకస్. బంద్ కర్ దో, మస్తు ఫుల్ ఫోకస్. ఇది ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో కూడా వీడియో ఉంది. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ ఉంది. ఇది ఒక హైకోర్టు, ఢిల్లీ హైకోర్టుకు సంబంధించిన వెహికల్. అంటే అందులో అది ఆయన అడ్వకేట్ తెలియదు మనకు, లాయర్ తెలియదు, మనం అడగలేదు, ఆయన చెప్పలేదు. డైరెక్ట్ ఓనర్ కార్ ఇది, డైరెక్ట్ ఓనర్ కారు ఇది. ఏంటంటే ఈయన మనకు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. అయినా సరే మనకు నమ్మకం మీద వాట్సాప్ గ్రూప్లో ఫొటోస్ చూసి, ఆ వాట్సాప్ గ్రూప్లో కేవలం typing white colour car EcoSport car ఉంది అని కేవలం చెప్తేనే మనకైతే అడ్వాన్స్ అయితే కొట్టడం జరిగిందండి బ్రదరు. అదే విధంగా కారు కూడా ఎక్సలెంట్ ఉంది. 360 డిగ్రీస్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఒక చిన్న స్క్రాచెస్ ఇక్కడ ఉంటాయి, అది కూడా మీకు కనపడదు. దగ్గర పోయి డే టైంలో చూస్తేనే కనపడుతుంది చిన్న స్క్రాచెస్. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి కారు. ఈ రోజైతే 17వ తారీఖు అయితే నైట్ 10:30కు, 10:20 చిల్లర అవుతుంది ఇప్పుడు. Push button start, keyless entry, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. రీడింగ్ చూడొచ్చు, కేవలం 61,191, 191 కిలోమీటర్లు. హారన్ పర్ఫెక్ట్ ఉంది. కార్ మాత్రం చాలా బాగుందండి. కార్ తోలుతుంటే మాత్రం ఒక సీల్ కార్ తోలినట్టుంది కారు, ఒక సీల్ కార్ తోలినట్టుంది. కారు బాగా నచ్చింది నాకు. ఏం చూడలేదండి ఆ బ్రదర్ అయితే, ఏం చూడలేదు. కాకపోతే ఏంటంటే బ్రదర్కి కొంచెం డౌట్లు ఎక్కువ, అనుమానం కాదు డౌట్ ఎక్కువ. అంటే ఇది ఎట్లుంది అది ఎట్లుందని అడుగుతుంటాడు అన్నట్టు. కాకపోతే మంచి వ్యక్తి, మంచి మాట్లాడతాడు. అందుకోసమని వెహికల్ కూడా ఆయన మంచి వ్యక్తికి మంచి కార్ అయితే దొరకడం జరిగిందండి. ఇది డైరెక్ట్ ఓనర్ కారు, ఎటువంటి డీలర్ కారు కాదు. మనకు మధ్యవర్తి అనేది ఇప్పించడం అయితే జరిగింది. కారు మాత్రం చాలా బాగుంది. నేను కూడా ఒక కారు తీసుకున్నా, 17 manufacture, 18 registration, 6 air bags car, type 2 version, new shape vehicle. అది కేవలం 81,000 చిల్లర తిరిగింది. అది కూడా షోరూమ్ ట్రాక్ ఉంది. ఒక గ్లాస్ మారలేదు, ఒక పీస్ మారలేదు, ఒరిజినల్ ఉంది బండి. అది పేమెంట్ చేయడం జరిగిందండి. నేను పేమెంట్ చేసిన ఆల్రెడీ. కాకపోతే ఏంటంటే డెలివరీ ఆయన సీల్ కార్ వచ్చిన తర్వాత ఇస్తా అన్నాడు, అందుకోసం అనేది ఆగిపోయింది. ఈ రోజైతే కంటైనర్ ద్వారా అయితే పంపించడం అయితే జరుగుతుందండి.
ఇంకా ఎవరికైనా కార్లు కావాలంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మన యూట్యూబ్ని ఫాలో అవ్వండి. మంచి మంచి కార్లు, ఇలాంటి కార్లు మెయిన్ ముఖ్యంగా ఈకోస్పోర్ట్లు అనేది వంద వంద విధాలుగా అన్నా ఎవరు ఏదన్నా సరే ఈకోస్పోర్ట్ అనేది గుర్తుపెట్టుకోండి. ఈ పాష అనే వాడి దగ్గర ఈకోస్పోర్ట్ అనేది, ఈకోస్పోర్ట్ అంటే పాష, పాష అంటే ఈకోస్పోర్ట్, ఇది గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈకోస్పోర్ట్ అనేది ఇక మనకు ఒకటి అదొక దేవుడిచ్చిన వరం ఏదో అనుకుంటూ వేరే, కానీ ఈకోస్పోర్ట్ అనేది మన దగ్గర చాలా సేల్ అయిపోతాయండి. 17వ తారీఖు మే నెల 2025 సంవత్సరం, సమయం వచ్చేసి 10:26 అవుతుందండి. 10:26 అవుతుంది, బయలుదేరుతుంది. కంటైనర్ డ్రైవర్ కూడా వచ్చిండు. కంటైనర్ డ్రైవర్కి ఇచ్చైతే పంపించడం జరుగుతుంది. బ్రదరు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, హైదరాబాద్ మేడ్చల్కి వస్తుందండి 1 వీక్ లోపు. హైదరాబాద్ మేడ్చల్కి వెళ్ళి బ్రదర్ అయితే డెలివరీ అయితే తీసుకోవడానికి జరుగుద్ది. ఎన్ఓసి ఆల్రెడీ అప్లై చేసిన, ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేది నేను తీసుకొని దగ్గర పెట్టుకోవడం జరిగింది. కార్తో మాత్రం పంపించాం. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేది నేను కొరియర్ చేపిస్తాను అండి. ఏ కార్ అయినా అంతే, ఏ కార్ అమ్మినా ఏది అమ్మినా సరే ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేది బండితో ఇవ్వం, మేము కొరియర్ చేపిస్తామండి. రెండు తాళాలు ఉన్నాయి, ఒక తాళం ఏమో బండితో ఇస్తున్నాం, ఒక తాళం ఏమో కొరియర్ పేపర్తో పాటు వస్తుంది. ఈ కార్ అయితే సేల్ అయిపోయిందండి. 3,72,000కు ఢిల్లీలో ఇప్పించడం జరిగింది. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. లైఫ్ ట్యాక్స్ అనేది అన్న వాళ్ళు అయితే కట్టుకోవడం జరుగుతుందండి. కార్ అయితే బయలుదేరుతుంది. ఇంకా ఎవరికైనా కార్లు కావాలంటే కింద టైటిల్స్ నెంబర్టే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.